తన భార్యతో కలిసి కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే ఘటనా స్థలానికి చేరుకున్నారట నందమూరి బాలయ్య గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. తన ఇంట్లో పనిచేసే పని మనిషికైనా ఇంతటి రెస్పెక్ట్ ఇస్తున్నాడు బాలయ్య. ఇంత ఉన్నతమైన హృదయం బాలయ్యది. మరి ఇరవై ఏళ్లుగా ఎంతో నమ్మకంగా పనిచేసిన పని మనిషి అనారోగ్య కారణం చేత మరి మరణించడంతో ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియా వేదికగా మరి మన నందమూరి బాలయ్య గారే తెలియజేయడం మరి ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వంగా చెప్పుకొస్తున్నారు అభిమానులు సైతం. మరి అంతేకాకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పి భరోసా కూడా ఇచ్చారట. ప్రస్తుతం మరి ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడం కోసం మరి వారిని పరామర్శించడం కోసం కొద్దిసేపటి క్రితమే తన భార్యతో కలిసి అక్కడికి చేరుకున్నారట నందమూరి బాలయ్య. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. తమ పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి తమ ఇంట్లో పనిచేసిన పని మనిషి మరి వయసు పైబడడంతో అనారోగ్య సమస్యల కారణంగా మరణించడం జరిగిందట. మరి ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వంతో తన ఇంట్లో పనిచేశాడు అనే ఒకే ఒక్క మరి అభిమానంతో మరి తనని చూడడం కోసం వెళ్ళడం ఎంత ఉన్నతమైన హృదయం బాలయ్యది అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.